ఓం నమః శివాయ. చాలామంది nails, హెయిర్ ఇవి రెండు ఏ రోజు తీసుకోవాలి, nails ఏ రోజు కట్ చేసుకుంటే బాగుంటుంది, హెయిర్ ఏ రోజు కట్ చేస్తే బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది ఆదివారం సెలవు దినము కనుక ఈ రెండు పనులు పెట్టుకుంటుంటారు. ముఖ్యంగా ఆదివారం రోజున nails కట్ చేయరాదు. nails ఆదివారం రోజున కట్ చేసిన దాని వలన అనుకోకుండా మనకు కొన్ని గొడవలు వస్తాయి, దానితో పాటు కొన్ని హెల్త్ ఇష్యూస్లు వస్తాయి, దానితో పాటు మనశ్శాంతి కరువు అవుతుంది. కనుక ఆదివారం రోజున గోర్లు కత్తిరించరాదు. గోర్లు కత్తిరించే ముందు ఆరు బయట మన ఇంటి ఆవరణంలో ఎప్పుడూ గోర్లు కత్తిరించరాదు. ఆరు బయట అంటే మన ఇంటి బయట కానీ లేదు ఇంకొంచెం బయట కానీ కట్ చేసే ముందు కూడా ఒక చిన్న క్లాత్ మన పైన పెట్టుకొని జాగ్రత్తగా కట్ చేసి అవి తీసుకొని వెళ్ళి ఎక్కడ మనిషి తొక్కని ప్లేస్ తీసుకొని వెళ్ళి పడేయాలి. మన ఇంట్లో కట్ చేస్తే పొరపాటున ఒక గోరు ఏదైనా ఇంటిలో ఉండిపోతే దరిద్ర దేవత తెస్తేసుకొని కూర్చుంటుంది. కనుక ఆదివారం రోజున గోర్లు కత్తిరించరాదు, అంతకంటే ఇంట్లో కత్తిరించరాదు. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నవారైతే కొంచెం జాగ్రత్త వహించాలి. బాత్రూమ్స్లో కానీ లేదంటే కొంచెం బాల్కనీలో కానీ కింద కూర్చొని జాగ్రత్తగా కట్ చేసి అవి తీసుకుని వెళ్ళి బయటేయాలి. ఏ రోజు కత్తిరించాలి? సోమవారం రోజున గోర్లు కట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే కట్ చేసిన తరువాత ఆ గోర్లు ఎక్కడా తొక్కరాదు, ఎవరూ తొక్కరాదు, అవి తొక్కి మళ్ళీ ఇంటి లోపలికి రారాదు. అలా వస్తే ధనలక్ష్మి హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో ఉండదని శాస్త్రం చెబుతుంది. కనుక మీరు కట్ చేసే గోర్లు తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని చోట పడేయండి. సోమవారం రోజున గోర్లు కట్ చేసిన దాని వలన మీకు పెద్దవాళ్లతో పరిచయాలు ఏర్పడతాయి. అంటే మీరు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళతో మీకు పరిచయాలు ఏర్పడుతుంది. అలాగే సోమవారం రోజు గోర్లు కట్ చేసిన దాని వలన ముఖ్యమైన స్త్రీలతో పరిచయం ఏర్పడుతుంది. అంటే బిజినెస్ పరంగా కావచ్చు, మన జాబ్ పరంగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. కనుక సోమవారం రోజు గోర్లు కట్ చేయడం చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా మంగళవారం రోజున గోర్లు కత్తిరించరాదు. మంగళవారం రోజున గోర్లు కత్తిరిస్తే అనుకోకుండా కొన్ని గొడవలు, కొన్ని సమస్యలు, ఆస్తి నష్టం, మనశ్శాంతి కరువు అవుతుంది. మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో గోర్లు కత్తిరించరాదు. ముఖ్యంగా బుధవారం రోజున గోర్లు కట్ చేస్తే చాలా మంచిది. ఆ రోజు కట్ చేస్తే ప్రశాంతత ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది. కనుక సోమవారం రోజున కట్ చేయొచ్చు, బుధవారం రోజున కట్ చేయొచ్చు. అలాగే గురువారం రోజున కూడా కట్ చేయొచ్చు. ఆరు తర్వాత గురువారం రోజు కట్ చేయరాదు. సోమవారం, బుధవారం ఈ రెండు రోజులు కట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ గురువారం రోజు ఆరు లోపల కట్ చేయాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున గోర్లు కట్ చేయరాదు. శుక్రవారం రోజున గోర్లు కట్ చేస్తే అనారోగ్య పాలవుతాం. కనుక ఆరోగ్యమే మహాభాగ్యం. శుక్రవారం రోజున గోర్లు కట్ చేయరాదు. అలాగే శనివారం రోజున గోర్లు కట్ చేయొచ్చు. కానీ ముఖ్యంగా శనివారం రోజున చేతి వేళ్ల కన్నా కాలి గోర్లు కట్ చేస్తే శని మనకు మంచి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా శని కాలి గోరిల్లో తల వెంట్రుకల్లో ఉంటాడని శాస్త్రం చెబుతుంది. శనివారం రోజున అనుకున్న పనులు అవ్వట్లేదు, శనిగ్రహ ప్రభావం పీడించబడడం కానీ, శని అష్టమ దశలో కానీ శని పీడిస్తుంది అని అనిపించిన శనివారం రోజు కాలిగోర్లు కట్ చేస్తే చాలా మంచిది. కనుక అలాగే తల వెంట్రుకలు శనివారం రోజు కట్ చేస్తే మంచిది. హెయిర్ ఎదగట్లేదు, తలకి సంబంధించి హెయిర్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని భావించిన వాళ్ళు మీ పిల్లలకి మీరు ఇంట్లో శనివారం రోజున ఒక చిన్నపాటి అంగుళం లేదా అరంగుళం వరకు మాత్రం కొంచెం హెయిర్ కట్ చేసి తొక్కని చోట వాటిని పడేయండి. హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హెయిర్ బాగా ఎదుగుతుంది. ఎవరు ఎవరి చేత పడితే వాళ్ళ చేత హెయిర్ కట్ చేపిరాదు. ఎందుకంటే కొంతమంది హెయిర్ కట్ చేస్తే మళ్ళీ హెయిర్ ఎదగదు. I mean beauty పార్లర్లో కానీ ఇంకెవరన్నా బయట వాళ్ళు కానీ హెయిర్ కట్ చేసే ముందు ఎవరి చెయ్యి అయితే బాగుంటుందో వాళ్ళ చేత ఒక చిన్న పీసు శనివారం రోజు తీపిస్తే హెయిర్ పిల్లలకి బాగా ఎదుగుతుంది. కనుక ఇలా ఈ విధి విధానాలు పాటిస్తే అద్భుతంగా ఉంటుంది. సర్వోజన సుఖినో భవంతు.